అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. తిరుపతిలో ఇంతకు ముందు 24 సినిమా థియేటర్లు ఉండినవి. ఇప్పుడు అందులో సగమైనా ఉన్నాయా లేవా అని ఒకసారి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఇంతకు ముందు ఉన్న 24లో మూత వేయబడ్డవి, ఇప్పుడు రన్నింగ్లో లేనివి జ్యోతి 1, 2 ఐఎస్ మహల్, 1 జ్యోతి టాకీస్, 2 ఐఎస్ మహల్, 3 రామకృష్ణ, 4 శ్రీరామ, 5 కళ్యాణి, 6 లీలామహల్, 7 శ్రీనివాస, 8 వివి మహల్, 9 జగత్, 10 విఖ్యాత్, 11 శ్రీ వెంకటేశ్వర, 12 శ్రీ మహావీర్, 13 పళని థియేటర్. ఈ 13 థియేటర్లు ఇప్పుడు మూతబడి ఉన్నవి. ఇప్పుడు రన్నింగ్లో ఉన్నవి 1 జైశ్యామ్, 2 వేల్ రామ్, 3 సంధ్య, 4 దేవేంద్ర, 5 పీజీఆర్, 6 డిఆర్ మహల్, 7 ప్రతాప్ టాకీస్, 8 కృష్ణతేజ, 9 సివిఎస్, 10 మినీ ప్రతాప్, 11 శ్రీనివాస తేజ. ఇందులో సివిఎస్, మినీ ప్రతాప్, శ్రీనివాస తేజ ఈ మూడు డకోటా థియేటర్లు ఎప్పటివో. ఇవి సన్న సందుల్లాగా చిన్న చిన్నవి ఉంటాయి. వీటికి లోకల్ పీపుల్ ఎవరు పోరు. ఎవరైనా యాత్రికులు వచ్చి దానికి తెలియకుండా పోతే పోవాల్సిందే. తర్వాత ఇంతకు ముందు మూతపడ్డ పళని థియేటర్ మళ్ళీ లేటెస్ట్గా తయారు చేసి ఈ నెల 15 ఇక్కడ ఓపెన్ కాబోతుంది. అంటే ఇప్పుడు ఉండే 11తో పాటు ఇంకొకటి మళ్ళీ రన్నింగ్లోకి వస్తే 12 అవుతాయి. ఆల్రెడీ ఇంకొక 12 మూతపడినట్టు. అంటే 24లో 12 రన్నింగ్లో ఉన్నట్టు, 12 మూతపడినట్టు. ఈ రన్నింగ్లో ఉన్న 12 థియేటర్లు కూడా సంవత్సరం మొత్తములో 12 నెలలలో 2 నెలలు, 3 నెలలు మాత్రమే అన్ని థియేటర్లు జరుగుతాయి. మిగతావన్నీ అసలు సినిమాలు లేకుండా, చూసే జనాలు లేక అన్నీ అప్పుడప్పుడు మూసేసే ఉంటారు. వీరు పాపము థియేటర్ వాళ్ళు ఎంత రేటు పాప్కార్న్ అమ్మినా, ఎంత రేటుకు కూల్ డ్రింక్ అమ్మినా తినే ఆడియన్స్ రావాలి కదా ముందు వాళ్ళు రావాలి కదా. అది కాకుండా టికెట్ రేట్లు భారీగా పెరిగిన దాని వలన చాలామంది థియేటర్లో ఇప్పుడు సినిమాలు చూడడానికి ఇష్టపడడం లేదు. ఇది ఈరోజు తిరుపతి సినిమా థియేటర్ల పరిస్థితి. Please subscribe. Thank you.